ఉత్తర కొరియా ఫోన్ సర్వేలెన్స్ వ్యవస్థ. ఒక స్మగుల్ చేసిన స్మార్ట్ ఫోన్ వల్ల Kim Jong Un పాలనలో ఉన్న ఉత్తర కొరియాలో ఫోన్ సర్వేలెన్స్ ఎలా జరుగుతుందో బయటపడింది. అది సాధారణ ఫోన్లా కనిపించినా ప్రతి 5 నిమిషాలకు ఒక స్క్రీన్ షాట్ తీస్తుంది. ఆ స్క్రీన్ షాట్స్ అన్నీ ఒక రహస్య ఫోల్డర్లో స్టోర్ అవుతాయి. దీన్ని కేవలం ప్రభుత్వ అధికారులు మాత్రమే యాక్సెస్ చేయగలరు. ఆ టెక్నాలజీని యూత్ క్రాక్డౌన్ స్క్వాడ్ అనే ప్రభుత్వ బృందాలు ఉపయోగించి ప్రజలు నిషేధిత కంటెంట్ చూసారా లేదా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా చేశారా అన్నదాన్ని గుర్తించి శిక్షిస్తారు. అలాగే ఆ ఫోన్లో సౌత్ కొరియా పదాలు కనిపిస్తే అవి ఆటోమేటిక్గా ఉత్తర కొరియా స్టైల్ పదాలతో మారిపోతాయి. ఉదాహరణకు సౌత్ కొరియా అనే పదం ఉంటే అదే చోట పప్పెట్ స్టేట్గా మారిపోతుంది. ఒప్పా అనే పదం ఉంటే కామ్రేడ్గా మారిపోతుంది. అంతేకాకుండా దానితో పాటు వార్నింగ్ మెసేజ్ కూడా వస్తుంది. ఈ సర్వేలెన్స్ వ్యవస్థ కార్యోలింక్ అనే మొబైల్ నెట్వర్క్ ద్వారా నడుస్తుంది. ఈ నెట్వర్క్ను ఉత్తర కొరియా ప్రభుత్వం, ఈజిప్టుకు చెందిన ఒరాస్కోమ్ కలిసి నడుపుతున్నారు. ఈ నెట్వర్క్ను 8 ప్రభుత్వ శాఖలు, ముఖ్యంగా బోవీబు అనే గోప్యంగా పనిచేసే సీక్రెట్ పోలీస్ డిపార్ట్మెంట్ పర్యవేక్షిస్తుంది. కార్యోలింక్ వినియోగదారులకు ప్రాపగండా మెసేజ్లు వస్తాయి. ఉదాహరణకు చూసుకున్నట్టయితే Kim Jong Un ప్రజల ముందుకు వచ్చినప్పుడు దానిపై సమాచారం మెసేజ్ల రూపంలో పంపబడుతుంది. ఆయా ప్రాంతాల్లో ఉన్న బోవీబు అధికారులు ఫోన్ కొనాలంటే అనుమతి ఇవ్వాలా వద్దా అన్న దానిని తాము సేకరించిన పర్సనల్ డాటా ఆధారంగా నిర్ణయిస్తారు. ఉత్తర కొరియాలో క్వాంగ్మ్యాంగ్ అనే ప్రత్యేక ఇంటర్నెట్ వ్యవస్థ ఉంది. ఇందులో విదేశీ వెబ్సైట్లకు యాక్సెస్ ఉండదు. ప్రభుత్వం ఆమోదించని యాప్లను ఫోన్లో ఓపెన్ చేయలేరు. ఆపరేటింగ్ సిస్టమ్ వాటిని బ్లాక్ చేస్తుంది. అందువల్ల ప్రజలు ఇతర దేశాల సమాచారం తెలుసుకునే అవకాశం తక్కువ. అలాగే 2023లో చూసుకున్నట్టయితే సౌత్ కొరియా పదాలు, యాక్సెంట్ల వాడకాన్ని నేరంగా ప్రకటించారు. ఇప్పుడిప్పుడే యూత్ స్క్వాడ్లు వీధుల్లో తిరుగుతూ ఫోన్ చెక్ చేస్తున్నారు. నిషేధిత పదాలు వాడుతున్నారా అని చూస్తున్నారు. అయితే అమెరికా సహాయంతో కొంతమంది యూఎస్బి డ్రైవ్ల ద్వారా కేపాప్ డ్రామాలు వంటి సౌత్ కొరియా కంటెంట్లు దొంగతనంగా తెచ్చి చూస్తున్నారు. ఈ సమాచారం ద్వారా కొంతమంది ప్రజలు దేశం విడిచి పారిపోతున్నారు. అలాగే ఉదాహరణకు తీసుకుంటే డిఫెక్టర్ కాంగ్ గ్యూరీ లాంటి వారు. ఈ సమాచారం చూస్తే ఉత్తర కొరియా ప్రభుత్వానికి సమాచారంపై ఎంతగా నియంత్రణ అవసరమో, ప్రజలపై ఎంత గట్టిగా గమనిస్తున్నారో స్పష్టంగా అర్థమవుతుంది. టెక్నాలజీని ఉపయోగించి ప్రజల అభిప్రాయాలను కూడా కంట్రోల్ చేస్తున్నారు.